Hi hello everyone, welcome to our channel Mr and Mrs Lifestyle Vlogs. ఒకసారి కైలాసంలో శివపార్వతులు విశ్రాంతి తీసుకుంటూ ఉండగా అప్పుడు పార్వతీదేవి శివుడితో ఇట్లా అడిగింది. ప్రభు, మృత్యువు తర్వాత మీ లోకానికి రావాలి అంటే ఏం చేయాలి? అలాగే ఏ వ్రతము చేస్తే చనిపోయిన వారి పాపాలు తొలగిపోయి దేని వలన మోక్షం ప్రాప్తిస్తుంది అని ప్రశ్నిస్తుంది. అప్పుడు మహాశివుడు మహాశివరాత్రి రోజు చేసే వ్రతం గురించి పార్వతీదేవికి చెప్తాడు. ఒకానొక సమయంలో మధ్యదేశంలో ఒక ఊరిలో చిత్రభానుడు అనే వేటగాడు ఉండేవాడు. అతడు ప్రతిరోజు జంతువులను వేటాడి తన కుటుంబాన్ని పోషించేవాడు. కానీ అతను చాలా పేదవాడు. అందుకని అతను తన కూతురు పెళ్లి చేయడానికి ఒక వ్యాపారి దగ్గర అప్పు చేశాడు. కానీ నిర్ణీత సమయంలో అప్పు తీర్చుకోలేకపోయాడు. దాంతో వ్యాపారి చిత్రభానుడి దగ్గరకు వచ్చి అతన్ని తీసుకొని వెళ్ళి ఒక చెరసాలలో ఉంచాడు. ఆ రోజు శివరాత్రి కావడంతో పండితులందరూ శివపురాణంలోని కథలను భక్తులకు చెప్తూ ఉన్నారు. ఈ కథలు చెరసాలలో కూర్చున్న చిత్రభానుడికి వినిపించాయి. దీంతో అతను చాలా శ్రద్ధగా కథలన్నిటినీ విన్నాడు. సాయంత్రం ఆ వ్యాపారి అప్పు తీర్చమని చిత్రభానుడిని అడగగా అప్పుడు చిత్రభానుడు, నేను రేపటికల్లా అప్పు మొత్తం తీర్చేస్తాను, దయచేసి నన్ను ఇప్పుడు మీరు వదిలేయండి అని చెప్తాడు. వ్యాపారి కూడా చిత్రభానుడి మాటలను నమ్మి అతన్ని వదిలేస్తాడు. అక్కడి నుంచి బయటకు రాగానే మళ్ళీ వెంటనే వేటకు వెళ్ళిపోతాడు చిత్రభానుడు. అతను జంతువులను వేటాడి జంతువుల కొమ్ములను, చర్మాన్ని, దంతాలను, మాంసాన్ని అమ్మి డబ్బు సంపాదించి ఆ డబ్బులతోనే అతన్ని వ్యాపారి దగ్గర తీసుకున్న అప్పును తీరుద్దామని అనుకుంటాడు. ఈ ఉద్దేశంతోనే అడవికి వెళ్తాడు. జంతువులను వేటాడడం కోసం అడవి మొత్తం వేటాడుతూనే ఉంటాడు. దీంతో అతనికి చాలా దాహం వేసింది. మరొక వైపు అతనికి ఆకలి కూడా వేస్తుంది. జంతువులను వెతుక్కుంటూ వెళ్ళిన అతనికి అడవి మధ్యలో ఒక చెరువు కనిపించింది. అందులోని నీరు తాగి చిత్రభానుడు అక్కడ ఉన్న మారేడు చెట్టుపైకి ఎక్కి కూర్చొని జంతువుల కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ చెట్టు కింద ఒక శివలింగం కూడా ఉంది. కానీ చిత్రభానుడు దాన్ని అస్సలు గమనించలేదు. ఎవరికీ కనిపించకుండా ఉండడానికి ఆ చెట్టు ఆకులను తుంచి కింద పడేసి మంచి ప్రదేశాన్ని వెతుక్కున్నాడు. కానీ అతనికి తెలియకుండా మారేడు చెట్టు కింద ఉండే శివలింగాన్ని మీద ఆ ఆకులు పడ్డాయి. ఈ విధంగా శివరాత్రి రోజున శివలింగానికి అభిషేకం జరిగింది. అతనికి తెలియకుండానే అతను మహాశివుడిని పూజించాడు. కాసేపటికి రాత్రి కాగానే అక్కడ చెరువులోనికి నీరు తాగడానికి ఒక జింక అక్కడకు వచ్చింది.
కానీ అది గర్భంతో ఉంది. వెంటనే చిత్రభానుడు బాణాన్ని లాగి దానివైపు లక్ష్యంగా పెట్టాడు. అది గమనించిన జింక ఆ వేటగానితో, నేను గర్భవతిని, కాసేపటిలో నా సంతానం ఈ భూమిపైకి రానుంది. ఒకవేళ నా పైన నువ్వు బాణంతో దాడి చేస్తే ఒకేసారి రెండు అమాయకపు జంతువుల ప్రాణాలు తీసిన వాడివవుతావు. నీకు పాపం కలుగుతుంది. నేను నా సంతానానికి జన్మనిచ్చి తిరిగి నీ దగ్గరికి వస్తాను. అప్పుడు నువ్వు నన్ను చంపివేయమని చెప్పింది. ఆ మాటలు విన్న వెంటనే వేటగాడికి ఆ జింకపై జాలి కలిగింది. అందుకే ఆ జింక చెప్పిన మాటలకి అంగీకరించాడు. కొంతసేపటికి మరొక జింక అక్కడికి వచ్చింది. దాన్ని చూసి వేటగాడు చాలా ఆనందించి అది దగ్గరకు రాగానే ఒక బాణాన్ని లాగి దానివైపు గురిపెట్టాడు. అప్పుడు ఆ జింక, నేను నా భర్త కోసం వెతుకుతున్నాను. నా భర్త ఎక్కడికి వెళ్ళాడో తెలియడం లేదు. ఒకసారి నా భర్తను కలిసి తిరిగి వస్తాను. కాసేపటి వరకు నన్ను వదిలేయండి అని వేడుకుంటుంది. ఆ జింక చెప్పిన మాటలకు వేటగాడి హృదయం కరిగిపోయింది. అందుకే అతను ఆ జింకను కూడా వదిలేశాడు. ఇలా వేటగాడు రెండుసార్లు తనకు దొరికిన జింకలను వదిలేశాడు. మరొక వైపు అతనికి తీవ్రంగా ఆకలి వేస్తుంది. ఒకవేళ నేను ఏదైనా జంతువుని వేటాడకపోతే ఆకలితో చచ్చిపోతాను అనుకుంటూ చిత్రభానుడు అక్కడే ఉండిపోయాడు. ఇంకా తన పిల్లలతో నీళ్లు తాగడానికి మరొక జింక అక్కడకు వచ్చింది. వేటగాడు ఆ జింక వైపు బాణం గురిపెట్టగానే జింక భయపడి, పిల్లలను నా భర్త దగ్గర వదిలి వస్తాను, దయచేసి ప్రస్తుతానికి నన్ను వదిలేయండి, నేను మళ్ళీ తిరిగి వస్తాను అని పంచభూతాల సాక్షిగా ప్రమాణం చేసి చెప్తుంది. ఇప్పటికే రెండు జింకలను వేటగాడు వదిలేశాడు. ఈసారి కూడా వదిలేస్తే నేను అస్సలు ఏ పని కూడా చేయలేను. నాకు కూడా భార్య పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఆకలితో బాధపడుతున్నారు. ఇప్పుడు నిన్ను వదిలిపెట్టలేను అని చెప్తాడు. ఇంతలో జింక మాట్లాడుతూ, నువ్వు ఏ విధంగా నీ భార్య పిల్లల కోసం ఆలోచిస్తున్నావో నేను కూడా నా పిల్లల కోసమే ఆలోచిస్తున్నాను. నన్ను కాసేపు వదిలేయమని అడుగుతుంది. నా పిల్లలని నా భర్త దగ్గరే వదిలేసి వస్తాను అని చెప్పగానే వేటగాడు దయతో ఆ జింకను కూడా వదిలిపెడతాడు. వేటగాడు వేటకు వచ్చి చాలా సమయం గడిచింది. అయినా కూడా అతనికి ఆహారం లభించలేదు. ఒక్క జంతువు కూడా కనిపించకపోవడంతో అతనికి ఏం చేయాలో తెలియక చెట్ల ఆకులను తీసి కిందకి పడేస్తూ ఉంటాడు. దీంతో అవి శివలింగం పైన పడుతూ ఉంటాయి. కాసేపైతే సూర్యోదయం కూడా అవుతుంది. కాబట్టి ఈ విధంగా చిత్రభానుడికి తెలియకుండానే శివలింగానికి తొలి పూజ చేస్తాడు. అప్పుడు అక్కడికి మరొక జింక వస్తుంది. ఈసారి మాత్రం ఈ జింకని మాత్రం ఎలాగైనా వేటాడాలని అనుకుంటాడు.
అతన్ని చూసిన జింక, ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చిన 3 జింకలు నా భార్యలు. ఒకవేళ నువ్వు వాటిని చంపినట్లయితే ఆ దుఃఖంతో నేను బతకలేను. ఒకవేళ నువ్వు వాటిని వదిలిపెట్టినట్లయితే నన్ను కూడా కొద్దిసేపు వదిలిపెట్టు. నేను వాళ్లను కలిసి తిరిగి వస్తాను. అప్పుడు నువ్వు నీ ఆకలి తీర్చుకో అని ఆ జింక చెబుతుంది. ఆ మాటలు విన్న వెంటనే వేటగాడికి రాత్రి నుంచి జరుగుతున్న సంఘటనలన్నీ గుర్తుకు వస్తాయి. మీరు నా ముగ్గురు భార్యలను వదిలిపెట్టారు. నన్ను చంపితే అధర్మానికి పాల్పడిన వారవుతారు. మీరు వాళ్లను నమ్మి ఏ విధంగా వదిలిపెట్టారో అదే విధంగా నన్ను కూడా వదిలేయండి. నేను నా భార్యా పిల్లలతో సహా ఇక్కడికి తిరిగి వచ్చేస్తాను అని చెప్తుంది ఆ జింక. ఒకవైపు ఆకలితో ఉండడంతో ఉపవాస దీక్ష, అలాగే రాత్రంతా నిద్రపోకుండా ఉండడంతో జాగరణ కూడా పూర్తవుతుంది. దీంతో అతనికి తెలియకుండానే అతను ఈ పవిత్రమైన మహాశివరాత్రి వ్రతం పూర్తి చేస్తాడు. శివలింగంపై మారేడు ఆకులు వేయడంతో అతని మనస్సు నిర్మలంగా మారింది. మనస్సు దయాభావం కలిగింది. అతను ఇప్పటి వరకు చేసిన పాపాలు గుర్తుకు తెచ్చుకొని చాలా బాధపడుతున్నాడు. కాసేపటి వరకు అక్కడికి జింకలు అన్నీ వచ్చాయి. జింకలన్నీ కూడా వేటగాడి చేతిలో చనిపోవాలని వచ్చాయి. జింకల మధ్యలో ఉన్న ప్రేమను మరియు వాటి మాట మీద నిలబడే స్వభావాన్ని చూసి వేటగాడికి జ్ఞానోదయం అయింది. దీనికి వేటగాడు కళ్ళ నుంచి కన్నీళ్లు కారాయి. అతను జింకలను చంపకుండా మంచి మనస్సుతో వదిలిపెట్టాడు. హింసాభావాన్ని మనస్సులో నుంచి తీసేసి జింకలకి ప్రాణదానం చేశాడు. ఈ సంఘటన అంతా పైన దేవుళ్ళు చూస్తూ ఉన్నారు. ఈ దృశ్యం చూసిన వెంటనే వారు కూడా ఆనందించి పూల వర్షాన్ని కురిపిస్తారు. ఆ సమయంలోనే ఒక పుష్పక విమానం వచ్చింది. వేటగానితో పాటు జింకలు కూడా పుష్పక విమానంలో కూర్చొని మోక్షాన్ని పొందాయి. ఈ విధంగా శివుడు పార్వతీదేవికి మహాశివరాత్రి యొక్క మహత్యాన్ని వివరించాడు. ఈ కథ వినిన పిదప పరమేశ్వరుడు పార్వతితో ఇట్లా అనెను: దేవి, ఆ మృగ కుటుంబమే ఆకాశంలో కనిపించే మృగశిర నక్షత్రము. 3 నక్షత్రములలో ముందున్న 2 జింక పిల్లలు, వెనుకనున్న మూడవది మృగి. ఈ మూడిటిని మృగశీర్ష అని అంటారు. వాటి వెనుక ఉండే నక్షత్రములలో ఉజ్వలమైనదే వేటగాడు లుబ్ధక నక్షత్రము అని పిలుస్తారు. ఇక శివరాత్రి రోజున చేసే జాగరణకు, శివునికి చేసే రుద్రాభిషేకం, బిల్వార్చన, పంచాక్షరి మంత్రం, మహామృత్యుంజయ మంత్రం, శివ సహస్రనామ స్తోత్రానికి ఎంతో ప్రాముఖ్యత కూడుకున్నది. జాగరణము అనగా ప్రకృతిలో నిద్రాణమై ఉన్న శివశక్తిని శివ పూజ, భజన, లీల, శ్రవణాదులతో మేల్కొల్పి తాను శివుడై స్వరూపమును శివరూపంగా భావించి దర్శించుటయే నిజమైన జాగరణ. అప్పుడు శివ పూజలో సాయుజ్యము, శివ భజనలో సామీప్యము, శివభక్తులతో కూడి శివ విషయములు ప్రసంగించుటంలో సలోక్యము, శివ ధ్యానములో సారూప్యము సిద్ధించుటను ఆది శంకరాచార్యుల మాట ప్రత్యక్ష సత్యము.
ఈ నాలుగింటిని శివరాత్రి నాడు ప్రత్యక్షంగా సాధించుటయే శివరాత్రి జాగరణ అవుతుంది. వేదాలలో నుంచి ప్రత్యేకమైన మంత్రాలను రుద్ర సూక్తంగా పండితులచే పఠించడమే రుద్రాభిషేకం అంటారు. దీనిని శివలింగానికి ప్రాతకాలంలో పవిత్ర స్నానం చేయిస్తారు. శివలింగంతో పాటుగా గండకీ నదిలో మాత్రమే లభించే సాలగ్రామం కూడా పూజలందుకుంటుంది. దీని ద్వారా మనస్సులోని మలినాలన్నిటినీ తొలగించుకోవడమే ఇందులోని పరమార్థం. పంచాక్షరి మంత్రం శివ స్తోత్రాలలో అత్యున్నతమైనది. ఈ మంత్రంలోని పంచ అనగా 5 అక్షరాలు నా మా సి వా య ఓం నమః శివాయ నిరంతరం భక్తితో శివరాత్రి రోజున పఠిస్తే శివ సాయుజ్యం ప్రాప్తిస్తుంది. మహామృత్యుంజయ మంత్రం ఋగ్వేదంలో ఇది ఒక మంత్రము. దీనినే త్రయంబక మంత్రము, రుద్ర మంత్రము, మృత సంజీవని మంత్రము అని అంటారు. ఈ మంత్రాన్ని మృత్యు భయం పోగొట్టుకోవడానికి, మోక్షం కొరకు జపిస్తారు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమిచ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. ఇక ఈనాడు శివ సహస్రనామాన్ని పఠించడం ద్వారా కూడా శివ సాన్నిధ్యాన్ని లభిస్తుంది. శివ సహస్రనామ స్తోత్రంలోని 1000 నామాలు శివుని గొప్పదనాన్ని వివరిస్తాయి. పండుగ ప్రధానంగా బిల్వ ఆకులు శివుడికి సమర్పణల ద్వారా జరుపుకుంటారు. ఒక రోజంతా ఉపవాసం, రాత్రి అంతా జాగరణ చేస్తారు. ఇది శివభక్తులకు అత్యంత పవిత్రమైన పర్వదినం.
ఈ రోజున శివభక్తులు తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పూజలు చేసి మరునాడు భోజనం చేస్తారు. రాత్రంతా శివ పూజలు, అభిషేకం, అర్చనలు, శివలీలా కథా పారాయణాలు జరుపుతారు. అన్ని శివక్షేత్రాలలో ఈ ఉత్సవం గొప్పగా జరుపుతారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.